హలో అండి, నా పేరు చందనారెడ్డి. మేము షాద్నగర్లో ఉంటాము, విజయనగర్ కాలనీలో. అయితే మేము మిరపొడి ఇక్కడ లాస్ట్ ఇయర్ organic మిరపొడి అని ఇదే షాప్లో తీసుకున్నాము టూ ఇయర్స్ నుంచి. కానీ చాలా బాగుంది. నార్మల్గా వాడితేనేమో, నార్మల్ మిరపొడి అయితేనేమో కడుపులో మంటలేస్తుంది. ఈ మిరపొడి వాడిన తర్వాత ఎంత కొంచెం కారం ఎక్కువైనా ఏం మంటలేవదు. మేము చట్నీలో కూడా ఇదే వాడతాము, చట్నీలో తిన్నా ఏం మంటలేవదు. చాలా బాగుంది మిరపొడి. ఇక బయట వేరే మిరపకాయలు అంటే బాగా ఎక్కువ కెమికల్స్ వేసి వాడతారు మిరపకాయల్ని, పండుమిర్చి అట్లా. ఇవి వీళ్ళు సేంద్రియ విధానంతో పండించిండ్రు కాబట్టి చాలా బాగుంది. కొంచెం కారం ఎక్కువ తిన్నా మా కడుపులో మంట లేదు. ఇది తప్ప వేరేది వాడాలనిపించట్లేదు. స్టాక్ లేకుండా మేము వెయిట్ చేసి మరీ తీసుకున్నాం ఇక్కడికి వచ్చి. అంతవరకు వేరే వాడదామని కూడా ఆలోచన లేదు. మంచిదండి. ఇట్లాంటిది ఇంకా మీరు ఏమేమి organic సంబంధించిన మీరు ఇంకా ఏమి డెవలప్ చేసినా బాగుంటుందని బ్రహ్మయ్య గారు దగ్గర తీసుకుంటున్నామండి మేము. షాద్ నగర్లో మాకు వేరే అతని ద్వారా తెలిసింది, మా తమ్ముని ద్వారా తెలిసింది. అప్పటి నుంచి ఇక్కడే తీసుకుంటున్నాము. అందరూ వాడండి, organic ప్రోడక్ట్సే వాడండి, organic వెజిటేబుల్సే వాడండి. అసలు హెల్త్ ఇంపార్టెంట్ కదా. మనము ఇన్ని డబ్బులు పెట్టుకున్నది అసలు మనము హాస్పిటల్లో ఎక్కువ స్పెండ్ చేసే బదులు మంచి ఫుడ్ తింటే మనకి హెల్త్ బాగుంటుంది కదా. అందరూ organic వాడండి. Thank you అండి. Thank you Brahmaiah గారు. Thank you, thank you so much.